ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మత్ గురుభ్యో నమః. మనము 26వ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయని మన ఛానల్లో పెద్ద వీడియోలో అంతా తెలుసుకున్నాము. కానీ ఒక వారాహి వజ్రపంజరం అనేటువంటి ఒక చిన్న స్తోత్రాన్ని నేను పెడుతున్నాను. దీన్ని వారాహి ద్వాదశనామ స్తోత్రంగా కూడా పిలుస్తారు. వజ్రపంజరం అని ఎందుకు అన్నారయ్యా అంటే, ఇది మన చుట్టూ ఒక వలయంలా ఉండి ఒక వజ్రం యొక్క కాంతి ఎలాగైతే ఉంటుందో ఆ శక్తి మన శరీరంలోకి ప్రవేశించి మన శరీరాన్ని కూడా వజ్రతుల్యం చేస్తుంది. ఎలాగయ్యా అంటే, ఈ స్తోత్రాన్ని కనుక నిత్యం పారాయణ చేస్తూ ఉంటే మీ శరీరంలో ఒక రకమైన తేజస్సు, కాంతి వస్తుందన్నమాట. దాని చేత ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందగలుగుతారు. ఆ కవచం యొక్క స్తోత్రం నేను ఇప్పుడు చెప్తున్నాను, నెమ్మదిగా వినండి. పంచమీ దండనాధాచ సంకేత సమయేశ్వరి తదా సమయ సంకేత వారాహి పోత్రిణీ తథా వార్తాళీచ మహాసేన ఆజ్ఞాచక్రేశ్వరీ తథా శివాచైవ తథారిఘ్న ప్రియా తరాణి చ శృణు ద్వాదశ నామాని తస్య దేవ్యా ఘటోద్భవ ఏషామాకర్ణ నామాత్రాత్ ప్రసన్న భవిష్యతి. వజ్రపంజర నామేదం నామద్వాదశకాన్వితం సకృతత్పఠేద్భక్త్యా సురక్ష్యతే సంకటాత్ భయాత్ లభతే సర్వకామాశ్చ దీర్ఘాయుః సుఖీ భవ అనేటువంటి ఈ స్తోత్రాన్ని చదవండి. దీన్ని డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. వారాహి అమ్మవారి పూజ చేయలేనటువంటి వారు దేవుడి దగ్గర దీపారాధన చేసి ఈ స్తోత్రాన్ని పారాయణ చేసుకున్నా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. శుభం.